ఆశ్చర్యానికి గురైపోయారు. ఆ బలం ఎక్కడి నుంచి వచ్చింది అని నిన్ను చూసి భయపడుతూ ఉన్నారు. ఎందుకంటే నువ్వు నిన్ను ఇంత ఒక అద్భుతమైన వ్యక్తిగా మార్చేసుకున్నావు. నువ్వు సహించిన బాధ అంత సామాన్యమైనది ఏమీ కాదు కదా. ఆ బాధ నీకు ఒక అసాధారణ శక్తిని ఇచ్చింది. దాన్ని సాధించడానికి జనాలు సంవత్సరాలు కష్టపడతారు. నీ శక్తి ఇప్పుడు ఒక వెలుగు మారింది, వెలుగుగా మారబోతోంది. నువ్వు ఒక శక్తివంతమైన వ్యక్తిగా మారిపోయావు. నీ శక్తిని చూసి జనాలు ఆశ్చర్యపోతున్నారు. ఈ రోజు నాకు అద్భుతమైన శక్తిని చూసి ఆశ్చర్యపడుతున్నారు. నీ చుట్టూ ఉన్న కొందరు నీ శక్తిని భయపడుతున్నారు కూడా. నిజంగా వారు ఇప్పుడు గతంలో చిన్న స్థానంలో నిన్ను చూడలేకపోతున్నారు. ఈ శక్తి, ఈ హోదాను చూసిన వారిని మనసు కదిలిపోతుంది. వారు నిన్ను కిందికి లాగాలని, తొక్కాలని ప్రయత్నించిన వాళ్ళే, ఇబ్బంది పెట్టడానికి ప్రయత్నించిన వాళ్ళే నిన్ను పాత కష్టాల్లో మళ్ళీ చిక్కించుకోవడానికి ఎంతో ప్రయత్నిస్తున్నారు. మరి నీ గురించి చెడుగా ఆలోచించారు. కానీ నువ్వు వారి అన్ని ప్రయత్నాలను బూడిదలో కలిపేశావు. మరి నువ్వు వారి నకారాత్మక ఆలోచనలను గ్రహించేస్తావు. ఎవరు నీ మంచి కోరుకుంటున్నారు, ఎవరు నీ మంచి కోరుకోవట్లేదో నువ్వు చూసేశావు. అలాగే ఈ వివేకము నిన్ను ఈ స్థాయికి తీసుకువచ్చింది. ఇక్కడ నువ్వు నీ చుట్టూ ఒక బలమైన గోడను నిర్మించుకున్నావు. నువ్వు వారి భార్య నుండి దూరంగా జరగడం ప్రారంభించావు. వారి భార్య నుండి ఎంత మాత్రమే కాదు, ఆ విషయమే నీకు అత్య గొప్ప అదృష్టాన్ని చూసి వారికి అత్యంత బాధ కలిగిస్తోంది. వారు దాన్ని సహించలేకపోతున్నారు. వారికి ఇది ఒక తుఫాను వచ్చినట్టు అనిపిస్తోంది. నువ్వు వారి ప్రపంచాన్ని కదిలించేశావు. ఈ రోజు నువ్వు నీ జీవితంలో ఎంతో సంతోషంగా ఉన్నావు. నీకు నీ ప్రపంచంలో ఎటువంటి లోటు అనిపించదు. నీ కుటుంబం, నీ సొంత చిన్న ప్రపంచం, ఇది నీకు సరిపోతుంది. నీకు ఇప్పుడు ఎవరి అవసరమూ లేదు. ఈ శక్తి నీకు ఇది ఎలా ఉంది అంటే ఒక అసాధారణమైనటువంటి శక్తిగా ఇప్పుడు నువ్వు మారిపోయావు. తల్లి, గతంలో నిన్ను బాధించిన వారు, నిన్ను ఇబ్బంది పెట్టిన వారు ఈరోజు నిన్ను ఉన్నత స్థితిలో చూడబోతూ ఉన్నారు.
ఆదివారం రోజు పల్లకి ఉత్సవం రోజు బాబావారు హనుమాన్ కొడుకు ఇక్కడ ఎదురుగా నిలబడి ఇలా చూస్తూ ఏదో మాట్లాడేవారంట.
వారి సొంత కళ్ళల్లో నీ జీవితంలో ఎంత ముందుకు వెళ్తున్నావో చూస్తారు.
బాబావారి కళ్ళు చాలా అందంగా ఉన్నది.
ప్రతి రంగంలో నువ్వు ప్రకాశిస్తున్నావు వారికి బాగా తెలుసు. ఈ శక్తి, నీ ఈ బలం, దానికి ఏది సాటి రాదు. నువ్వు ఈరోజు ఏ స్థాయిలో ఉన్నావు అంటే అది నీ కష్టం, నీ ధైర్యం మరియు నీ అసాధారణ శక్తి యొక్క ఫలితం. నువ్వు పూర్తిగా అనుభవిస్తూ ఉన్నావని, అలాంటి ఒక మలుపే నీ జీవితాన్ని మార్చబోతుందని, నీ స్థానాన్ని ఎవరు తీసుకురాలేరని నీకు ఒక పెద్ద న్యాయం జరుగుతున్నట్లు అనిపిస్తోంది. నిన్ను చూస్తున్న వారు దాన్ని సహించలేకపోతున్నారు. వారు మనసులో తప్పించిపోతూ ఉన్నారు, ఈర్ష్యపడుతూ ఉన్నారు, తమను తామే నలిపేసుకుంటూ ఉన్నారు. ఇది ఎలా సాధ్యమని ఆలోచిస్తూ ఉన్నారు. నువ్వు మాత్రం ఇవేమీ కూడా పట్టించుకోకుండా.